Hello guys, welcome to my channel Hello Kitchen Momకి. Friends, ఈరోజు నేను చామదుంపల కూర అయితే వండుతున్నా. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై అయితే కుక్కర్ అయితే పెట్టుకోండి. మనం కుక్కర్లో అయితే 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. దుంపలకైతే చకచక అయితే వంట అయితే చేసేస్తాము. అలాగే మనం సన్నగా తరుక్కోవాలి. టమాటా ముక్కలు ఒక 4 అయితే తీసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే మనకి త్వర త్వరగా మనకి వంట చేయడానికి అయితే బాగుంటుంది. టమాటాలు కోయడం అయిన తర్వాత సన్నగా చిన్నగా ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు అనేది మనం కటింగ్ అయితే చేసుకోవాలండి. కటింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనకు కర్రీకి కావాల్సిన ఐటెం దాకా అయితే పొయ్యి మీద పెట్టేసుకొని దాకా అనేది వేడయిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం ఉల్లిపాయలు అయితే తరిగి పెట్టుకున్నాం కదా, అవి పచ్చిమిరకాయలు అలాగే పోపు దినుసులు జీలకర్ర అనేది యాడ్ చేసుకొని అవి బాగా మగ్గేదాకా మనం మూత అయితే వేసి 2 మినిట్స్ వెయిట్ చేయాలి. 2 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి మూత అనేది తీసుకొని వాటిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. మనకి కూరలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయండి. చాలా అంటే చామదుంపల పులుసు అయితే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు ఆలు ఫ్రై, ఆలు కూర ఇలా కాకుండా కొన్నిసార్లు ఇలా కూడా ట్రై చేయండి. చాలా మంది న్యూట్రియల్ ఫుడ్ కోసం చాలా కర్రీస్ అయితే తింటారండి. ముందుగా మనం తరుక్కున్న టమాటాలు అనేది కూడా వేసుకోండి. ఇలా ప్రతి ఫుడ్ అనేది తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ శక్తి అనేది బాగా పెరిగి మనకి రోగ నిరోధక శక్తికి బాగా ఎక్కువగా ఉండడం వల్ల రోగాల బారి పడే సమస్య అనేది చాలా దూరం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కూరగాయలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ అయితే తినండి. మనం ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మూత అయితే వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇలా 2-2 మినిట్స్కి ఒకసారి మనం అయితే మూత వేసుకొని చూసుకుంటూ కలుపుకుండా ఉండాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ల పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం. కారం అనేది మీ టేస్ట్కు బట్టి, అంటే మీకు మసాలా కారం, ఇంట్లో కారం ఇలా చాలా రకాలు బయట తెచ్చుకునే విధంగా ఉంటాయి కాబట్టి మీరు ఏ కారం యూస్ చేస్తే మీకు కారం బట్టి అనేది మీరు వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మనం అయితే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, తాలింపు మొత్తం అన్నిటికి బాగా పట్టించాలి. అలాగే మనం ముందుగా ఉడకపెట్టుకున్న చామదుంపలు అనేవి వాటిపై పొట్టు అనేది తీసేసుకొని చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి ఫస్టే నేను. సో అవి ఇప్పుడైతే మనం అయితే వేసేసుకొని బాగా అయితే ఆ మసాలాలు మొత్తం మనం చామదుంపలకైతే పట్టించాలి.
చామదుంపలకి ఈ విధంగా మనం మసాలాలు అనేవి బాగా కలుపుకున్న తర్వాత బాగా మూత అనేది వేసుకొని బాగా మగ్గించడం వల్ల మనకి ఆ మసాలాలు అనేవి బాగా పడతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నమాట. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జు అయితే ఇందులో యాడ్ చేయాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇదేనండి మన చామదుంపలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉండడానికి. అలాగే చామదుంపల్లో చింతపండు అనేది వేయకపోతే అది బాగా మనకి నాలుక అనేది దురద కూడా వస్తుంది. చామదుంపల గడ్డలోకి ఖచ్చితంగా చింతపండు, ఇంకా మీకు ఏమన్నా ఇంగ్రీడియంట్స్ కావాలంటే వేసుకుంటేనే అది కూర అనేది చాలా బాగుంటుంది. నేను చాలా సింపుల్ వేలో అందరికీ అర్థమయ్యే విధంగా అయితే ఈ కర్రీ అనేది చేశాను. మీలో వీడియో చూస్తూ లేదంటే చదువుకుంటూ వంట చేయడం ఇష్టమైతే మన డిస్క్రిప్షన్లో మనం కూర అనేది ఎలా చేయాలి, కావాల్సిన పదార్థాలు ఏంటి అన్నది మీరు చదువుకుంటూ కూడా ఈ వీడియోని అయితే చేయవచ్చు. సో ఇలా 2 నిమిషాల తర్వాత మనం చింతపండు అనేది యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక లోటా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం దుంపలు అనేవి మునిగి బాగా అయితే ఉడకాలి కాబట్టి బాగా ఒకసారి కలయబెట్టుకుందాం మొత్తాన్ని. ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకున్నాక మనకి ఏదైనా కారం కానీ ఉప్పు కానీ ఏమన్నా సరిపోకపోతే మసాలా దినుసులు కానీ మనం ఇప్పుడే అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చామదుంపల పులుసు అనేది గుమ గుమలండి, ఎంత వాసన అంత బాగుంటుందో. గరం మసాలా అనేది యాడ్ చేశాను, అలాగే ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను అనమాట. మనకి చామదుంపల పులుసు అనేది బాగా చిక్కబడిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి చుక్క అనేది యాడ్ చేసుకుని తింటే చాలా అంటే చాలా అమృతం లాగా ఉంటుంది. ఆహా ఏమి రుచి, తినరా మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది అన్నట్టు వంకాయే కాదండి, ఏ కర్రీ చేసుకున్నా ఇంత అద్భుతంగా ఉంటుంది. అలాగే ఫైనల్గా మన కూర అయితే చాలా బాగా వచ్చింది. లాస్ట్కి కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన చామదుంపల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంటిల్లి పాది సర్వ్ చేసుకొని ఇంకా తినడమే లేట్ అనమాట. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అయితే యాక్టివేట్. Thank you.